ఇక మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఎంతవరకు ఛాన్స్ ఉంటుంది అంటారు?
జీరో.
జీరో.
ఇక్కడ మన గద్వాల్లో అరుణమ్మ గెలిచింది జ్ఞాపకం ఉంది కదా, ఎలక్షన్స్ ఇంకా నోటిఫికేషన్ ఇచ్చేసి రేపే ఎల్లుండి ఎలక్షన్ అప్పుడు ఆవిడ ఈవిడే గెలిచిందట.
అవును.
ఏముంది, ఆ జీతభత్యాలు పడేస్తారు దగ్గర లాక్కుని, అంతకని ఇంకేం ఉండదు. అలాగా ప్రతిపక్ష హోదాకి రూల్ బుక్ ప్రకారం టెన్ పర్సెంట్ వీళ్ళు ఆర్గ్యుమెంట్లు, వాళ్ళ ఆర్గ్యుమెంట్లు, అసెంబ్లీ తీర్మానాలు, ఈ అసెంబ్లీని పార్లమెంట్ని కాంట్రడిక్ట్ చేసే అంత తీర్పులు ఈ రోజు దాకా జాతీయ స్థాయిలో నేనైతే ఎప్పుడు చూడలే. ఆ చెన్నమనేని రమేష్ నీకు తెలుసు కదా, ప్రతిసారి ఎన్ఆర్ఐ చెప్పి జుట్లు పంచాయతీ కోర్టులో చచ్చినా తీర్పు ఎవరు.
అవును. ఓకే.
వాడు ప్రతిసారి మనకి ఏం నడిచినా గెలి గెలిపించిపోయి నిలబడిపోయి గెలిచేస్తాను అంటాడు, తీర్పు రాదు.
ఏం
మనమేమో అయగా అయగా అని పాట పాడుకుంటూ కూర్చోడు అంతే.
ఆ ఫైవ్ ఇయర్స్ పూర్తయిపోద్ది లోపు అంతే. అలాగే ఇంకా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఇప్పుడు ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో భాగంగా దాదాపు ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో డెబ్బై ఎనిమిది సీట్లలో కొంత జరిగింది, అన్యాయం జరిగింది, అక్రమాలు చేసి గెలిచారు. అందులో మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏడు ఎంపీ స్థానాలు కూడా అదే అక్రమాలు చేసి ఎన్డీఏ గెలిచింది అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఏపీలో నలభై తొమ్మిది లక్షల ఓట్ల డిఫరెన్స్ కనబడుతోందని, అంటే పోలైన ఓట్లకి మెజారిటీకి అసలు సంబంధమే లేదు అని చెప్పి సర్వే చెప్తుంది. దీనికి సంబంధించి ఏంటి సార్ అసలు?
నాకు అద్దంకి దయాకర్ ఒక మంచి మిత్రుడమ్మా. తుంగతుర్తి ఎలక్షన్ నేనే చూసా ప్రత్యక్షంగా. కొన్ని డబ్బాలే కౌంట్ అవ్వలే, అది కోర్టులో కేసు ఇప్పటికీ ఉంది, ఇప్పటికి తీర్పులే. చేత ఇవి ఎలా ఉంటుందంటమ్మా, బాధ్యత వహించవలసిన ఎలక్షన్ కమిషను ఎలక్షన్ అయిపోయిన వెంటనే చెదురుమదురు ఘటనలు అంటారు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పిన్నెల్లి గారి విషయంలో ఎలక్షన్ కమిషన్ మూవ్ ఏమైనా ఉందా? యాక్ట్ ఆఫ్ గాడ్ లాగా ఎవడో కంప్లైంట్లు ఏదేదో దానివల్ల రియాక్షన్, నాన్ బెయిలబుల్, బెయిలబుల్, మొత్తానికి బెయిల్ అరెస్ట్.
అంతే.
అలాగే ఎలక్షన్ కమిషన్కి డిస్క్రిప్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ నియమావళి ప్రకారం జరుగుతుంది అన్నది ఒకప్పుడు ఆ మహానుభావుడు శేషన్ గారు ఉన్నప్పుడు. తర్వాత ఇది అట్లా అరటిపండి స్వతంత్ర ప్రతిపత్తి కలిగి కూడా ఆ స్వతంత్ర ప్రతిపత్తి నేను ఎప్పుడైతే చూడలే. ఇది ఎప్పుడైతే వీటో పవర్ శేషన్ గారికి ఉన్నప్పుడు చూసిందా ఈ జలక్కి రాజకీయ పార్టీలన్నీ దాన్ని ఒక త్రిముఖ వ్యూహం కింద ముగ్గురిని చీఫ్ ఎలక్షన్ కమిషనర్లు ముగ్గురు నియమించే కార్యక్రమానికి తెరలేపిందో అప్పటి నుంచి ఇలాంటి ఎలక్షన్స్ సర్వసాధారణం.
సో జరిగిందంటారు ఖచ్చితంగా.
పేరుకే స్వయం ప్రతిపత్తి ఉంటుంది. జరిగింది జరగలేదు కదా, ఇప్పుడు అయిపోయింది. నేను ఇందాక డీకేఆర్ఎన్ గారు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే చెన్నమనేని రమేష్, మనమైతే ఏం చేయలేము.
జరిగినా జరగకున్నా
ఈ ఐదేళ్ళు చిడతలు వాయించుకోవాల్సిందే,
అంతే. ఎన్ని సర్వేలు బయటకు వచ్చినా కేసులు వేసినా.
ఏం చేసి చచ్చిపోయినా ఏం ఉండదు.
సో దీని మీద ఖచ్చితంగా మేము కేసు పెడతాం, మళ్ళీ రీ ఎలక్షన్స్కి డిమాండ్ చేస్తామని చెప్పి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పడంపై ఏమంటారు?
ఎవరు ఆవేశాలు అనుకుంటాయి, దాంతో జరిగిపోతున్నాను నేనైతే భ్రమించను.
ఓకే.
నేను డీకేఆర్ఎన్ గారు ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, it's convinced, including election commission కూడా జవాబుదారీతనం లేనప్పుడు, జవాబు చెప్పలేనప్పుడు ఇచ్చిన వెరిడిక్ట్కి బైండ్ ఓవర్ అయ్యి ఆవిడ న్యాయం చేసింది. ఏది జీతాలు వెనక్కి ఇప్పించి పవర్ ఐదేళ్ల పవర్ ఏమైంది ఆవిడది?
అదే.
అది ప్రశ్నించవలసింది అవసరం. అలాగే ఈ ప్రభుత్వం ఐదేళ్ల తర్వాత అవును అవకతవకలు జరిగాయి, ఈసారి నుంచి ఇలా జరగకూడదు అని ఎలక్షన్ కమిషన్కి ఒక చేతావనియో లేకపోతే ఎలక్షన్ ప్యాటర్న్ ఈ విధంగా లేదని ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది అనుకోండి, they'll follow, that's it.
అది లేకుండా పోయింది. హ్మ్.
But ఐదేళ్ళు దీన్ని ఎవరు ఆన్సరబుల్?
సో, ఎప్పటికొస్తే అప్పటికి నుంచి కంటిన్యూ అవుతది తప్ప దీనికి మాత్రం ఎటువంటి సొల్యూషన్ ఉండదు.
ఏమీ ఉండదు.
ఆ!
జస్ట్ లచ్చికి చీటి సంతకు గాజులు అని చిన్నప్పుడు చదువుకున్న కథ ఇది.
<chuckles> ఓకే.